హాయ్ అండి, ఈరోజు ఇక్కడ గడ్డి ఎలాగ కోస్తారో చూపిద్దామని మిషన్ పెట్టాను. చూడండి, మిషన్ ఎలా ఉంటుంది ఇక్కడ గడ్డి కోసేది. ఇలా నెల నెల ఇలా గడ్డి కోసుకోవాలి. ఇలా పదిహేను రోజులకి ఇరవై రోజులకి అలా కోయి కొయ్యకపోతే అలా ఎక్కువైపోతూ ఉంటుందండి గడ్డి. ఇలా గడ్డి కోసి శుభ్రంగాను మళ్ళీ నీళ్ళు పెడతారనమాట. మళ్ళీ పచ్చగా వచ్చేద్ది. అంతేగాని గడ్డి అలాగ ఉండే ఎదిగింది కదా అని ఉండేయకూడదు, కటింగ్ చేస్తూ ఉండాలి. చూడండి, నేను మీకు చూపిందామని మిషన్ బయటకు తెచ్చాను. ఈ మిషన్ చూసారా, గడ్డి ఇలా కోసేస్తే చాలా బాగుంటుంది శుభ్రంగాను, ఎంత శుభ్రంగా ఉంటుంది అనమాట. మళ్ళీ అలాగ వదిలేయకూడదండి, మళ్ళీ పచ్చగా రావాలి. మళ్ళీ నీళ్ళు పెట్టేసి గడ్డి మొలిచేలా చేసుకోవాలన్నమాట. పువ్వులు చూసారా ఎంత బాగా పూసినాయో. మందార చెట్టు పూస్తుందండి, కానీ ఏం పురుగులు తినేస్తున్నాయి. ఈ పురుగులకి ఏంటంటే ఏమన్నా మందు కొడదామని ఆలోచించాము. ఎవరో ఒక సలహా ఇచ్చారు, మందు తీసుకోండి బాగా పనిచేద్దని. ఆ మందు తీసుకొచ్చాం. పూలు అయితే చాలా బాగా పూసేస్తున్నాయి. చెట్టు నిండా మొగ్గలేనండి, కానీ ఇలా చిల్లు పెట్టేస్తున్నాయి చూసారా, ఆకులు తినేసి శుభ్రంగా. ఈ మందార చెట్టు అంటే చాలా ఇష్టం నాకు, చాలా బాగుంటాయి పూలు, ఎప్పుడు పూస్తుంది అలా పూసేస్తూ ఉంటుంది. ఇది ఒక కలర్ చూసారు కదా, గులాబీ. ఇది బంతి పువ్వులు అలా పూస్తానుందండి అప్పటి నుంచిని. మళ్ళీ మళ్ళీ ఎంత చూపిస్తున్నానంటే దీనికి ఎందుకో అత్తమాను శుభ్రం చేస్తూ ఉండాలి. గార్డెన్ అంటే ఈజీగా కాదు, చాలా పనిచ్చుకుంటుంది. దాన్ని ఎప్పుడు శుభ్రం చేస్తూ దాని వంక చూస్తూ ఉండాలి. పొద్దుటే లేవగానే నేను గార్డెన్లోకి వెళ్తాను. చిక్కుడు పాదు చూసారా, ఇది చూసారా పురుగులు ఎలా తినేస్తున్నాయో. అంతా ఇలా కట్టుకుంటూ మొగ్గ వేసుకుంటూ వచ్చేస్తుంది. చాలా బాగా పాకేస్తుంది, కానీ పురుగులే తినేస్తున్నాయండి. మరి ఎలాగా అంటే దీనికి కొంచెం మందు స్ప్రే చేయాలన్నారు. గులాబీ చెట్టు కూడా బాగా పూస్తుంది. గులాబీ పూలు చూసారా, ఇలా పా కొంచెం పాడైన ఇలా కత్తిరించేయాలి. అలా కత్తిరించకపోతే మళ్ళీ ఇలా కడతాం మానేస్తే. మనం ఖాళీగా ఉన్నప్పుడల్లా గార్డెన్లోకి వెళ్ళి ఇలా శుభ్రం చేస్తూ ఉంటాను. ఈ కొంచెం ఎండిపోయిన పువ్వులు అంటే తీసేసుకోవాలి. అవి తీసేసుకుంటే మళ్ళీ బాగుంటాయి, చెట్టు తేలికయ్యి మళ్ళీ బాగుంటుంది. ఇవన్నీ ఇలా తీసేసాను, ఇలా శుభ్రం చేశానండి. మొన్న రెండు రోజుల కిందట వర్షం పడింది. వర్షం పడినప్పుడల్లా కొంచెం శుభ్రం చేసుకుంటూ ఉండాలి, గడ్డి మొలిచేద్ది బాగాను. అందుకని మిషన్ పెట్టుకోవాలి అస్తమానును.
ఇలా శుభ్రం చేసిన తర్వాత ఇది చూసారా ఎంత తుక్కు వచ్చిందో కింద, అంతా కింద పడేసాను. ఇలా కత్తిరించేస్తాను శుభ్రంగా. పువ్వులే ఎండి అలా కత్తిరించేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి ఇలకట్టు ఇలక పెట్టేసి మళ్ళీ మొగ్గేసేద్ది అనమాట. చూడండి, బంతిపూలు కూడా కత్తిరించేసాను ఎండి అల్లాను. ఏం చేసుకోవాలంటే మళ్ళీని కొంచెం ఎండబెట్టుకుని ఇందులోనే వేసుకుంటే విత్తనాలు పనిచేస్తాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వేసుకోవచ్చు. బాగా ఎండిపోయిన తర్వాత కవర్లో వేసుకోవాలి. కవర్లో వేసుకుని జాగ్రత్త పెట్టుకుంటే. ఇది పొద్దుతిరుగుడు పూలు చూసారు ఎంత బాగున్నాయో, పెద్ద చెట్టు అయిపోయింది. రోజు అలా పూసేస్తుంది అది. ఇవి కూడా విత్తనాలు దాచుకుని మళ్ళీ మొలకెత్తుకోవచ్చు. ఇక్కడ చాలా పొడుగ్గా అయిపోయింది చూడండి. ఇదిగో ఎంత పూలు పూస్తుందో, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది కూడా పూలు పూస్తానంటే అలాగా అందంగా ఉంటాయి. ఇంటి దగ్గర వేసాం బంతి పూలు చూసారు ఎంత బాగున్నాయో, చూస్తుంటే ముద్దు వచ్చేస్తున్నాయి బంతిపూలు. బంతి పూల మీద చూసారా మిడతా, నేను పక్కన నుంచున్నా దానికి భయం లేదు, కదులుతలేదండి అది, అలాగే తినేస్తున్నాయండి. అస్తమానం శుభ్రం చేయవలసి వస్తుంది. గార్డెన్ అంటే శుభ్రం చేస్తేనే అందంగా ఉంటుంది అది. నేను ఇలా గడ్డలు అవి పీకేసుకోవాలి శుభ్రంగాను, చాలా శుభ్రం చేసుకోవాలి. చెమట పట్టేస్తుంది ఎండలోను. కొంచెం ఎండిన పూలన్నీ తీసాను. ఇలాగా శుభ్రంగా చేస్తేనే బాగుంటుంది. నేనైతే మళ్ళీ కొంచెం తడి పెట్టేసిన తర్వాత నీళ్ళు తడి పెడతాంటే పొద్దుట సాయంత్రం కూడా పెట్టాలి. ఎండ ఎక్కువగా కాస్తున్నాయి కదా, పొద్దుటే ఎండ రాకుండా పెట్టేస్తాను. గడ్డి చూసారు ఎంత ఉందో. సాయంత్రం మళ్ళీ చల్లబడిన తర్వాత పెట్టుకోవాలి. ఎండ నీళ్ళు పెట్టకూడదు. ఎంత తుక్కు వచ్చిందో చూసారా. అలాగే చేస్తా ఉన్నా సరే అలాగే వచ్చేస్తుంది. ఇది తెచ్చామండి మందు, దీనికి స్ప్రే చేద్దామని. ఈ మందు వాడితే బాగుంటుంది అన్నారు. స్ప్రే చేసిన తర్వాత ఈ పురుగులు ఉండట్లేదు, పోతున్నాయండి. అప్పుడు పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి మళ్ళీని.
ఇలా కొడితే చెట్లు అంతాను రెండు మూడు రోజుల వరకు మళ్ళీ మన పువ్వులు కోసుకోకూడదు. అలా స్ప్రే చేస్తే ఆ వాసనకి పోతున్నాయండి, ఏ పురుగు ఉండట్లేదు. తర్వాత నీళ్ళు పెట్టాను, అండ్ పైన పెట్టలేదు, తడి అయితే స్ప్రే చేయటానికి ఉండదు కదని నే కింద నేలకి పెట్టాను నీళ్ళు. ఇలా చూస్తూ ఉంటేనండి ఇవి బాగుంటాయి. మనం చంటి బిడ్డని ఎలా చూ చంటి పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలాగే వీటిని కూడా చూసుకుంటేనండి చాలా బాగుంటాయి మొక్కలు కూడాను. చిన్నపిల్లల్ని చూసారా, పొద్దుటే లేచి వాళ్ళు అంగ చూడకపోతే వాళ్ళు ఎలా పడితే అలా అయిపోతారు. అలాగే ఇవి కూడా అంతే, వీటిని కూడా అలాగే చూసుకుంటూ ఉండాలి. అలా నేలకు పెట్టాను అన్నమాట నీళ్ళు, చెట్లకి స్ప్రే చేశాను కదా.